ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక ప్రజెంటేషన్ ప్రిపేర్ చేశాము. సో పీడీ గారు ప్రజెంట్ చేస్తారు. చేసినప్పుడు సబ్జెక్టు వారీగా వెళ్ళినప్పుడు పూర్ పర్ఫార్మింగ్ ఉన్న మండల్స్ కానీ, అదర్వైజ్ మీ దగ్గర ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా చెప్పండి. సో ఇది మనకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సో రిపీటెడ్గా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి పేమెంట్ లోపల. రెండోది డిలీషన్స్ సంబంధించి మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని ప్రపోజల్స్ మీరు ఈ రోజు వాళ్ళు సబ్మిట్ చేశారు, వాటిని డిలీట్ చేయడము. అలాగే 2 BHKకి సంబంధించి ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నా కానీ GO 33 ప్రకారం మనం ఐడెంటిఫికేషన్ చేస్తున్నాం. అందులో కూడా
అండ్ ఏఈస్ అందరికీ నమస్కారం. ఈరోజు ఇందిరమ్మ total target 19,306 sir. Grounded 9,360 sir. Basement level 4,585 sir. Wall level
ఒకటి ప్రాబ్లం సార్, 2067 పెండింగ్ మనకు పర్మిట్ చేస్తే మేము రెడీగా ఉన్నాం, బెనిఫిషరీస్ ఉన్నారు. దాంతో మేము 3500 కంప్లీట్ చేసుకోవాలి. మిగతావన్నీ ఆల్టర్నేటివ్ శాంక్షన్స్ కూడా రెడీ పెట్టుకున్నాము. వాటిని కూడా మేము నెక్స్ట్ వన్ వీక్ లోపల గ్రౌండ్ చేసేస్తాం.
గౌరవనీయులు కలెక్టర్ గారు. So first of all, I must place on record appreciation for Collector Nizamabad garu and his team, because last 2 months we have seen tremendous progress in Nizamabad district. So every week కూడా, because I see district wise only, so every week when I see number of payments వచ్చేది, ఇప్పుడు నిజామాబాద్ అనేది చాలా ఊపందుకుంది. ఫేజ్ 1లో అంత లేదు, బట్ ఫేజ్ 2లో there is tremendous progress. Every week we are able to release more than 500 to 1000 payments for Nizamabad. So ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు చాలా జిల్లాలో గ్రౌండింగ్ అనేది బాగానే అయింది, కానీ గ్రౌండింగ్ నుంచి బేస్మెంట్ కన్వర్షన్ అనేది అవ్వట్లేదు. సో కామారెడ్డిలో కూడా అదే మాట్లాడాను, కానీ నిజామాబాద్లో ఆ కన్వర్షన్ అనేది ఉంది. మనకు 1000 ఇల్లులు పోయిన నెల గ్రౌండ్ అయ్యి ఉంటే మినిమం 500 హౌసెస్ అయినా ఈ నెలలో బేస్మెంట్ కన్వర్ట్ అవుతున్నాయి. So that is within 2 months maximum all houses must get grounded, and ground అయినాక విత్ ఇన్ 2 మంత్స్ లో బేస్మెంట్ కంప్లీట్ అయిపోవాలి. బేస్మెంట్ కంప్లీట్ అయ్యి 2 మంత్స్ లో వాలింగ్ కంప్లీట్ అయిపోవాలి. సో ఇది స్టేజ్ వైజ్ మీరు ఇట్లా మానిటరింగ్ చేసుకోవచ్చు పీడీ గారు. సో అది ఎక్కడైతే ఆగితే then there is some issue. మళ్ళీ ఒక హౌస్ గ్రౌండింగ్ అయ్యి చాలా రోజులుగా బేస్మెంట్ కి రావట్లేదంటే then there is some issue. So Nizamabad లో అట్లాంటి ఇష్యూ లేదు. వన్ మంత్ లో 50% హౌసెస్ అయిపోయినాయి. సో we expect ఇంకో వన్ మంత్ లో జూన్ 30th దాకా గ్రౌండ్ చేసిన హౌసెస్ అన్ని కూడా బై ఆగస్ట్ 30th అన్ని కూడా బేస్మెంట్ స్టేజ్ కి వచ్చేస్తాయి. 1 ల్యాక్ అనేది వాళ్ళ ఖాతాలో పడుతుంది అనేది మన ఎక్స్పెక్టేషన్. సో ఆ విధంగా ఇప్పుడు కలెక్టర్ గారు పాయింట్ అవుట్ చేసిన ఈ మండల్ ముప్కల్ ఏదైతే ఉందో, మీకు 42% గ్రౌండింగ్ అయింది, కానీ 12% బేస్మెంట్ కన్వర్షన్ అయింది. అంటే lack of financial capacity. So మనం 1 lakh అనేది ఆఫ్టర్ బేస్మెంట్ స్టేజ్ కంప్లీషన్ ఇస్తున్నాం పోర్షన్.
చేసి మీకు మీరు చెప్పినట్టు కంప్లైంట్స్ ఇస్తాం సార్. ఆల్మోస్ట్ ఇవాళ సాయంత్రం వెళ్ళే టైంకి వీళ్ళందరూ ఎవ్రీథింగ్ ఇస్తారు సార్. మున్సిపాలిటీస్ మాట్లాడలేదు సిడి.
మేము 5 టైప్స్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. ప్రధానంగా మనం స్టేట్ లెవెల్లో తీసుకుంటే 80% are RCC. Rent అనేది చాలా తక్కువ ఉంటుంది అనే దాంతో అవి L3లో పెట్టాము. ఇది కాకుండా houses sanction under previous schemes. So అది మనకు ఆల్రెడీ డబ్బులు ఎంత పడింది ఏంటిది అవన్నీ డీటెయిల్స్ మనకు ఉన్నాయి. మూడోది 4 వీలర్స్ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇట్లా కారణాలు ఉన్నాయి. ఇంకోటి 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్నవాళ్ళు. సో ఎలిజిబుల్ అనేది మనకు స్టాటిస్టికల్ డేటా ఉంది. సో మీరు L3 move చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా మూవ్ చేసుకోండి. For example now we visited ఈ డిచ్పల్లిలో ఘన్పూర్ విజిట్ చేశాం. అక్కడ ఈ విజిటెడ్ కపుల్.
మేము యాక్చువల్గా సార్ ఈ ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ రికమెండ్ చేసిన application sir 8,625 applications వస్తే sir 8,625 applications ward level officers plus verification officers verify చేసిన తర్వాత సార్ అందులో నుండి మాకు ఎలిజిబిలిటీ వచ్చినాయి 1746 మాత్రమే ఎలిజిబిలిటీ వచ్చింది సార్. సో వీటిని పర్మిషన్ జిల్లా కలెక్టర్ గారి ద్వారా డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గర అప్రూవల్ తీసుకొని శాంక్షన్స్ తీసుకున్నాం సార్.